Shri Vighneshwara Sun City phase 2 దిగ్విజయంగా పూర్తి చేసిన మా కస్టమర్లకు ధన్యవాదాలు తెలుపుతూ తెలుగు సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలతో సగర్వంగా సన్ సిటీ ఫేజ్ 2 నుండి పార్ట్ 2 ను మీ ముందుకు తీసుకువస్తున్నాము. 100% వాస్తుతో open plots, DTCP and RERA approved layout open plots, black top roads, 3 phase current transformer, street lighting, venture చుట్టూ compound wall, drainage, children's park సదుపాయాలతో ఓపెన్ ప్లాట్స్ ఇంటి నిర్మాణం కోసం సిద్ధంగా ఉన్నాయి. బుకింగ్స్ ప్రారంభం. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కలదు. విచ్చేయండి Shri Vighneshwara Sun City phase 2, Vangayagudem centre, 14వ division, cancer hospital వెనుక, Eluru. Akula Srinivas, phone number 9848233117, 9848155444.
నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. Godavari జిల్లాలో జూదం విచ్చలవిడిగా జరుగుతున్న రోజుల్లో MTV అనేక కథనాలని MTV ద్వారా పోలీస్ ఉన్నతాధికారులకు తెలిసేలా పక్కా సమాచారాన్ని MTV ద్వారా ప్రజానికానికి తెలిపారు. ఏజెన్సీ ప్రాంతంలో జంగారెడ్డిగూడెం కేంద్రంగా అనేక ప్రాంతాల్లో పేకాట విచ్చలవిడిగా కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్న తీరుని ఒక MTV channel మాత్రమే ఉన్నది ఉన్నట్టు పక్కా ఆధారాలని అనేక రకాల వీడియోల ద్వారా ప్రజలకు తెలియపరిచాం. పోలీస్ యంత్రాంగం వెంటనే స్పందించింది. జంగారెడ్డిగూడెం ఏజెన్సీ ప్రాంతాల్లో అనేక మండలాల్లో, ఆ చుట్టుపక్కల మండలాల్లో కూడా పేకాటని గత కొన్ని నెలలుగా పూర్తి స్థాయిలో నిలుపుదల చేయగలిగారు జిల్లా పోలీస్ యంత్రాంగం. అయితే జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో ఈ పేకాటరాయల కీలక వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మరి వీళ్ళంతా కూడా ప్రస్తుతం అనేక వేరే ప్రాంతాలకి పేకాటలకు వెళ్లే పరిస్థితి ఏర్పడిన దుస్థితి ఆ ప్రాంతంలో ఉంది. అయితే ఈ పేకాటరాయల మధ్య వర్గపోరు కూడా స్టార్ట్ అయినట్టు తెలుస్తుంది. మరి గతంలో MTV ద్వారా జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం మండలం, బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి, పోలవరం అనేక మండలాల్లో విచ్చలవిడిగా పేకాట ఆడుతున్నారని కూడా MTV చాలా స్పష్టంగా చెప్పాం. మరి దానిపైన పోలీస్ యంత్రాంగం కూడా చాలా స్పీడ్గా రియాక్ట్ అయింది. ఆ ప్రాంతంలో పేకాటని కనుచూపు మేరలో లేకుండా చేయగలిగింది పోలీస్ యంత్రాంగం. మరి ఎవరైతే ఈ పేకాటకి ఆద్యులు ఉన్నారో, జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం మండలాలకు సంబంధించిన ఆద్యులు ఎవరైతే ఉన్నారో గత కొంతకాలంగా సైలెంట్గా ఉన్నారు. పేకాట జోలికి వెళ్ళే పరిస్థితి లేదు. ఒకవేళ పేకాట జోలికి వెళ్తే పోలీస్ ఉక్కుపాదం జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం మండలాల్లో కొనసాగుతుంది.
మరి ఇలాంటి పరిస్థితుల్లోనే ఎవరో జంగారెడ్డిగూడెం చెందిన ఒక ప్రముఖ నాయకుడు, సంఘ సేవకుడు, సామాజిక సేవకుడు, అనేక మంది ప్రముఖులు ఆ నాయకుడి ఇంటికి మాత్రమే పరిచయంగా వెళ్ళటం రావటం, ఎలాంటి విందు కార్యక్రమాలు చేసినా జంగారెడ్డిగూడెంలో ఆ ప్రముఖ సంబంధించిన నాయకుడి ఇంటికి మాత్రమే వెళ్ళటం, స్నేహబంధంగా కూడా కొనసాగే పరిస్థితి ఆ ప్రముఖుడితో కొనసాగిన సందర్భాలు ఉన్నాయి. మరి కొంతమంది ప్రత్యర్థి వర్గం అంటే కొయ్యలగూడెం మండలానికి చెందిన గతంలో ఎవరైతే ఈ పేకాటకి ఆద్యుడో, గతంలో MTVలో కూడా చెప్పాం ఎవరు ఈ పేకాటకి ఆద్యుడు ఎవరు, కొయ్యలగూడెం మండలానికి సంబంధించిన నేనే మంత్రి నేనే రాజు ఏమైతే ట్యాగ్ లైన్ ఉందో ఆ ట్యాగ్ లైన్ తగ్గట్టుగానే మరి ఆ ప్రాంతంలో ఈ పేకాటకి అదేవిధంగా పోలీస్ సంబంధించిన వ్యక్తుల్ని కావాల్సిన ప్రాంతాలకి పోస్టింగ్లు ఇచ్చే విషయంలో నేనే మంత్రి నేనే రాజు ఏమైతే ట్యాగ్ లైన్, ఆ ట్యాగ్ లైన్ గల వ్యక్తి అనేక రకాలుగా ఆహరించేవారు. తాజాగా జంగారెడ్డిగూడెంలో మొన్న సాయంత్రం 6-6:30 ప్రాంతంలో జంగారెడ్డిగూడెం ప్రాంతానికి చెందిన ఒక ప్రముఖ నాయకుడు డికేడి సత్యనారాయణ గారు, మరి ఆయన ఇంటిపైన జంగారెడ్డిగూడెం పోలీసులు తనిఖీలు చేశారు. ఆ తనిఖీల్లో ఎక్కడ కూడా పేకాట ఆడుతున్నట్టు ఎక్కడ కూడా ఆధారాలు కూడా ఈ యొక్క తనిఖీల్లో దొరకలేదనేది మనకు అందుతున్న సమాచారం. జంగారెడ్డిగూడెం పోలీసులు వెళ్ళినప్పుడు ఎవరైతే జంగారెడ్డిగూడెంలో ప్రముఖ నాయకుడిగా, సామాజిక సేవకుడిగా, సంఘ సేవకుడిగా ఉన్న డికేడి సత్యనారాయణ గారి ఇంటికి వెళ్ళినప్పుడు మరి వాళ్ళ స్నేహితులు వాళ్ళంతా కూడా ఇంట్లోనే పై భాగాన కూర్చుని మాట్లాడుకున్న సందర్భాలు. MTVకి ఎక్స్క్లూజివ్గా అందిన ఈ సీసీ కెమెరాల ఫుటేజ్ని స్పష్టంగా గమనించండి. ఈ సీసీ ఫుటేజ్లో డికేడి సత్యనారాయణ గారి ఇంట్లో పేకాట ఆడుతున్నట్టు కానీ, లేదంటే పేకాట మొక్కలు దొరికినట్టు కానీ ఎలాంటి ఆధారాలు ఈ సీసీ ఫుటేజ్ని బట్టి అర్థమవుతుంది. ఎక్కడ కూడా దొరకని పరిస్థితి. సహజంగా పోలీసులు అనుమానం ఉన్నప్పుడు తనిఖీలు చేస్తారు, తప్పు కాదు. ఈ తనిఖీలు ఎలాగున్నాయి అంటే, ఎవరైతే నేనే రాజు నేనే మంత్రి అని చెప్పి ఆ జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో పేకాట రాయలకు ఆద్యుడిగా ఉన్నాడో ఆ వ్యక్తి బ్యాక్గ్రౌండ్లో ఉండి పోలీసుల్ని ముందుకు పెట్టి పలానా ఇంట్లో పేకాడుతున్నారు, లేకపోతే పలానా చోట పేకాట జరుగుతుంది అని పోలీసుల్ని రెచ్చగొట్టేలా పోలీసులకి రకరకాల సమాచారాన్ని ఇచ్చి వాటిల్లో కొన్ని వాస్తవాలు ఉన్నాయా అవాస్తవాలు ఉన్నాయా అనే దానికంటే మరి నేనే రాజు నేనే మంత్రి అని చెప్పుకుని తిరుగుతున్న ఏజెన్సీలో ఈ కొయ్యలగూడెం మండలానికి సంబంధించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి ప్రోద్బలంతోనే అనేక ప్రాంతాల్లో అక్కడ పోలీసులు ఎక్కడెక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయో వాటి మీద కూడా పోలీసు డేగ కన్ను పెట్టారని కూడా తెలుస్తుంది. ఈ డేగ కన్నే ఇప్పుడు డీకేడి సత్యనారాయణ ఇంటిపైన కూడా పనిచేస్తుంది. మొన్న సాయంత్రం పోలీసులు వెళ్ళారు, ఇల్లంతా ఎతికారు. ఎవరైతే డీకేడి సత్యనారాయణ ఉన్నారో పేకాట వాళ్ళ ఇంట్లో ఆడుతున్నారని, ఏడుగురు ఉన్నారని, ఏడుగురిలో కూడా పేకాట ఆడుతుండగా పట్టుకున్నట్టు కూడా పోలీసులు కేసు రిజిస్టర్ చేసి 2,70,000 రూపాయలు గ్యాంబ్లింగ్ యాక్ట్ కింద పట్టుకుని కేసు రిజిస్టర్ చేశారు అని ఇవాళ మీడియాలో కూడా అన్నింటిలో కూడా కథనాలు వచ్చాయి. మరి డీకేడి సత్యనారాయణ గారి ఇంట్లో పేకాట ఆడుతున్నట్టు ఇప్పుడు మరి MTV ద్వారా ఎక్స్క్లూజివ్గా చూపిస్తున్న సీసీ ఫుటేజ్లు ఎక్కడైనా పేకాట ఆడుతున్నట్టు కానీ, పేకాట సంబంధించిన ఈ పేక మొక్కలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కానీ ఈ సీసీ ఫుటేజ్లు ఎక్కడైనా ఉన్నాయా అనేది పెద్ద చర్చ నడుస్తుంది జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో. మరి పోలీసులు ఏ విధంగా అరెస్ట్ చేశారు, ఏ కారణంతో అరెస్ట్ చేసి మీన్స్ ఏ కారణంతో కేసు కట్టారు? మరి డీకేడి సత్యనారాయణ పేకాట ఆడుతున్నా ఉండాలి, లేదంటే అతనితో పాటు ఏడుగురు పేక ఆడుతున్నట్టుగా కూడా ఉండాలా? మరి పేకాట ఆడుతున్నట్టు కూడా ఎక్కడా లేదు. మరి పోలీస్ వీడియోల్లో కానీ లేకపోతే పోలీస్ ఫోటోల్లో కానీ ఎక్కడైనా ఈ డీకేటి సత్యనారాయణ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా కలిసి పేకాట ఆడుతున్నట్టు కానీ ఎక్కడైనా జంగారెడ్డిగూడెం పోలీస్ ఎవరైతే వెళ్ళి డీకేడి సత్యనారాయణ ఇంటి దగ్గర తనిఖీలు చేసి దాడి చేసి కేసు రిజిస్టర్ చేశారో, ఇప్పుడు మా దగ్గర MTV ద్వారా ఎక్స్క్లూజివ్గా కనిపిస్తున్న సీసీ కెమెరాల్లో ఫుటేజ్లో సీసీ ఫుటేజ్లో ఎక్కడా కూడా మీకు ఆధారాలు ఎక్కడ కూడా కనిపించలేని పరిస్థితి. పేకాట ఆడుతున్నట్టు పట్టుకున్నట్టు కానీ, లేదంటే పేక మొక్కలు ఉన్నట్టు కానీ వాళ్ళంతా ఇంట్లో ఉన్నారు, కూర్చుని ఉన్నారు. ఈ డీకేడి సత్యనారాయణ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా కూర్చుని ప్రతిరోజు ఉదయం పూట ఇంట్లో పైభాగాన ఫ్రెండ్స్ వస్తుంటారు వెళ్తుంటారు అనేది అక్కడ చెప్తున్న వాళ్ళు సమాచారం అది. మరి అలాంటప్పుడు పోలీసులు డేగ కన్ని పెట్టి తనిఖీలు చేసినప్పుడు పేకాట ఆడుతున్నప్పుడు పట్టుకోవాలి కదా. మరి పేకాట ఆడుతున్న సందర్భం ఈ సీసీ ఫుటేజ్లు ఎక్కడ కూడా కనిపించడం లేదు. ఈ సీసీ ఫుటేజ్లో పేక ముక్కలు కూడా కనిపించడం లేదు. మరి అలాంటప్పుడు గేమింగ్ యాక్ట్ కింద డీకేటి సత్యనారాయణ గారు అతని బృందం పైన కేసు ఎలా రిజిస్టర్ అయ్యిందనేది జంగారెడ్డిగూడెంలో పెద్ద చర్చ నడుస్తుంది. మరి పోలీసులు సహజంగా వెళ్ళినప్పుడు మరి అంతకుముందు గతంలోనైనా జంగారెడ్డిగూడెం పోలీసులు ఈ డీకేటి సత్యనారాయణ గారి ఇంట్లో పేకాట ఆడుతున్నట్టుగా కూడా పట్టుకుని ఉండి ఉండాలా? మరి గతంలో ఎప్పుడైనా పట్టుకున్నారా అంటే అలాంటి ఆధారాలు కూడా లేవు అని కూడా మనకున్న సమాచారం. మరి ఇప్పుడు ఈ సీసీ ఫుటేజ్లో కూడా డీకేటి సత్యనారాయణ పేకాడుతున్నట్టుగా కానీ, అతని ఫ్రెండ్స్ అందరూ పేకాడుతున్నట్టుగా కానీ, పేకాటలో ఆడుతుండగానే పట్టుకున్నట్టు ఎక్కడ కూడా చిన్న ఆధారం కూడా ఈ సీసీ ఫుటేజ్ని చూస్తే అర్థమవుతుంది, చిన్న ఆధారం కూడా కనిపించడం లేదు.
ఎవరి ప్రోద్బలంతో పోలీస్ జంగారెడ్డిగూడెం పోలీస్ తనిఖీలు చేశారు, కేసు రిజిస్టర్ చేశారు? మరి కొత్త ట్విస్ట్ ఏంటంటే 2,70,000 రూపాయలు దొరికినట్టుగా చూపించిన రికార్డుల్లో చూపించిన జంగారెడ్డిగూడెం పోలీసులు MTVకి అందుతున్న ఎక్స్క్లూజివ్ సమాచారం ఏంటంటే డీకేడి సత్యనారాయణ ఇంట్లో బీరువాలో ఉన్న కొన్ని లక్షల రూపాయలు, అంటే కొంత భారీ అమౌంట్ని ఆ తనిఖీలు చేసే సమయంలో ఒక అధికారి తీసుకువెళ్ళారని కూడా ఒక సమాచారం వస్తుంది. మరి ఆ లక్షల రూపాయలు ఆ భారీ నగదు తీసుకెళ్ళింది ఎంత, కేసులో చూపించిన అమౌంట్ ఎంత, తీసుకెళ్ళింది ఎంత? మరి కేసులో చూపించిన అమౌంట్ 2,70,000 అన్నప్పుడు మరి మిగిలిన 4 లక్షలు 5 లక్షలు ఏమయ్యాయి, ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళింది, ఎవరి జేబులోకి వెళ్ళింది అనేది జంగారెడ్డిగూడెంలో పెద్ద చర్చ నడుస్తుంది. పోలీస్ యంత్రాంగం కూడా ఆ దిశగా దృష్టి పెట్టి విచారిస్తే డీకేడి సత్యనారాయణ గారింట్లో దొరికిన అంటే పేకాడలేదు, పేకాడుతున్నప్పుడు లక్షల రూపాయలు అక్కడ ఏమీ విచ్చలవిడిగా పడిలేవు. సీసీ ఫుటేజ్ని చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నా దగ్గర MTV ద్వారా చూపిస్తున్న పక్కన సైడ్ బాక్స్లో సీసీ ఫుటేజ్ చూపిస్తున్నాం మీకు. ఈ సీసీ ఫుటేజ్లో లక్షల రూపాయలు ఉన్నట్టు కానీ లేదంటే పేకాడుతున్నట్టు కానీ ఎక్కడ కూడా కనిపించడం లేదు. కానీ మరి అప్పటికప్పుడే కేసు లేకుండా చేస్తే ఒక రేటు, కేసు నామమాత్రంగా కడితే మరొక రేటు, ఇట్లా రకరకాలుగా జంగారెడ్డిగూడెం సంబంధించిన పోలీసు ఎవరైతే తనిఖీలకి వెళ్ళారో వాళ్ళు అక్కడ డీకేడి సత్యనారాయణ ఇంట్లో చేసిన నాటకీయ పరిణామాలు ఇప్పుడు పెద్ద చర్చకు దారితీస్తుంది. మరి ఆ లక్షల రూపాయలు, మరి కొంతమంది MTVకి అంత ఎక్స్క్లూజివ్ సమాచారం అయితే 6 లక్షలు లేకపోతే 7 లక్షలు అని రకరకాల సమాచారం వస్తుంది. మరి రికార్డెడ్గా చూపించింది 2,70,000 రూపాయలని కూడా మరి ప్రెస్ ఎఫ్ఐఆర్లో చూపించారు. మిగిలిన లక్షల రూపాయలు, మిగిలిన భారీ నగదు ఏమైంది, ఎవరి జేబులోకి వెళ్ళింది అనేది పెద్ద చర్చ నడుస్తుంది. మరి దీనిపైన కూడా పోలీస్ ఉన్నతాధికారులు ప్రత్యేకమైన దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది. మరి జంగారెడ్డిగూడెం అనగానే అక్కడ పోలీస్ అంటేనే ఒక విధమైన హడలుంది. ఏ విధమైన హడలుంది? అక్కడ ఎవరినైనా సరే, ఏ రాజకీయ పార్టీ అయినా లేదంటే ఎలాంటి బుక్కీస్ అయినా వాళ్ళ కనుసన్నల్లో నడవాల్సిందే. వాళ్ళ కనుసన్నల్లో నడవకపోతే రకరకాల ప్రయోగాలు చేస్తారు. మరి జంగారెడ్డిగూడెం పోలీస్ అక్కడ జరుగుతున్న తీరు ఎవరు దీన్ని, ఈ వ్యవహారాన్ని మరి అక్కడ తనిఖీలకు వెళ్ళినప్పుడు ఎవరైతే ఈ లక్షల రూపాయలు అదిరించారా, బెదిరించారా, కేసు లేకుండా చేస్తామన్నారా, ఏమన్నారో తెలియదు. కానీ MTVకి ఎక్స్క్లూజివ్గా అందుతున్న సమాచారం అయితే లక్షల రూపాయలు అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోయారు. కానీ రికార్డుల్లో 2,70,000 చూపించారని కూడా చర్చ నడుస్తుంది. మిగిలిన భారీ నగదు ఎవరి జేబుల్లోకి వెళ్ళింది, ఎవరెవరు ఆ నగదును వాడుకునే ప్రయత్నం చేశారు, ఎవరి జేబుల్లో వెళ్ళింది అనేది పెద్ద చర్చ. మరి ఈ యొక్క పోలీస్ తనిఖీలకి వెళ్ళినప్పుడు సహజంగా క్లబ్బుల్లో కానీ ఎక్కడైతే పేకాట ఆడే శిబిరాలు ఉంటాయో ఆ శిబిరాల దగ్గర సహజంగా పోలీసు వెంటనే ఏం చేస్తారు? ఫొటోస్ తీస్తారు, వీడియోస్ తీస్తారు, అవి మీడియాకి ఇస్తారు, అదేవిధంగా పోలీసు ఉన్నతాధికారులు కూడా పంపిస్తారు. మరి ఈ డీకేడి సత్యనారాయణ జంగారెడ్డిగూడెంలో వాళ్ళ ఇంట్లో పేకాట దొరికినట్టు కానీ పేకాట ఆడుతున్నట్టు కానీ ఎక్కడైనా ఆధారాలు ఉన్నాయా అంటే లేవనే సమాచారం వస్తుంది. మరి పేకాట ఆడుతున్నట్టు కానీ లేకపోతే పేకాట మొక్కలు అక్కడ లేకుండా మరి కేసు ఎలా రిజిస్టర్ అయింది? ఎవరి ప్రోద్బలంతో కేసు రిజిస్టర్ అయింది డీకేడి సత్యనారాయణ వాళ్ళ టీం అందరి మీద? ఎవరు ఈ నేనే రాజు నేనే మంత్రి అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో పోలీసుల్ని వెనక నుండి ప్రోత్సహించి రకరకాలుగా ప్రేరేపించి పలానా ఇంట్లో పేకాడుతున్నారు, పలానా చోట పేకాట జరుగుతుంది, పలానా ఇంట్లో పై భాగంలో ఇంటిపైన మేడలో పేకాడుతున్నారు అని రకరకాలుగా ఎవరైతే ఈ కొయ్యలగూడెం మండలానికి సంబంధించిన నేనే రాజు నేనే మంత్రి అని చెప్పి గత కొన్ని నెలలుగా ఆ ప్రాంతంలో ఎక్కడ పడితే అక్కడ పేకాట శిబిరాలు నిర్వహించిన ఈ వ్యక్తి మరి వేళ కొంతమంది ప్రముఖుల పైన జంగారెడ్డిగూడెంలో ప్రముఖుల పైన టార్గెట్ పెట్టి పోలీసులకి రకరకాల సమాచారాన్ని ఇచ్చి పేకాట ఆడుతున్నట్టు సమాచారం ఇవ్వడం వల్లే పోలీసులు తనిఖీలకి వెళ్ళారని తెలిసింది. తనిఖీలకి వెళ్ళినప్పుడు పేకాట ఆడుతున్నట్టు కూడా రికార్డు ఉండాలి కదా, ఫొటోస్ వీడియోస్ ఉండాలి కదా అనేది మరి ఆ ప్రాంతంలో చర్చిస్తున్నారు. ఎవరైతే ఈ ఏడుగురు ఉన్నారో వాళ్ళు కూడా చర్చిస్తున్నారు. మేము పేకాటలేదు, మేము అలా కూర్చున్నాము, పోలీసులు వచ్చారు, కేసు కట్టారు, వ్యక్తిగత పూచీకత్తు పైన విడుదలయ్యారు. ఏంటి ఈ డీకేడి సత్యనారాయణ జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో ఎంతో మందికి ఆప్తుడిగా ఉన్నారు అనేది కూడా ఒక సమాచారం. సామాజిక సేవకుడిగా ఎంతో మంది ప్రముఖులు పోలీస్ డిపార్ట్మెంట్లోనే గతంలో ఎంతోమంది ఉన్నత స్థాయిలో ఉన్న పోలీస్ అధికారులు కూడా ఈ డీకేడి సత్యనారాయణ గారి ఇంటి దగ్గరే విందులకు వచ్చిన సందర్భాలు కూడా గతంలో ఉన్నాయని కూడా మనకున్న సమాచారం. మరి జంగారెడ్డిగూడెంలో డీకేడి సత్యనారాయణ గారు అంటే ఏజెన్సీ ప్రాంతంలో ఎవరికి తెలియని వ్యక్తి కాదు, అందరికీ చిరపరిచితుడు. ఎక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేయాలన్నా డీకేడి సత్యనారాయణ గారి సహకారం తీసుకుని అన్ని డిపార్ట్మెంట్లు చేస్తాయి. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సహకారం తీసుకుంటే అనేది జంగారెడ్డిగూడెంలో కోడే కోస్తున్నాయి. మరోపక్క జంగారెడ్డిగూడెంలో పోలీస్ కనుసన్నల్లోనే క్రికెట్ బుక్కీస్, పేకాడ్ బుక్కీస్ కనుసన్నల్లో ఉన్నారని కూడా ఒక సమాచారం బయటకు వస్తుంది. ఎవరైతే వెళ్ళి తనిఖీలకు వెళ్ళారో ఆ తనిఖీలకు వెళ్ళిన సందర్భాల్లో కూడా దగ్గరగా ఉన్న కొంతమంది వ్యక్తులు క్రికెట్ బుక్కీలు ఉన్నారు, పేకాట బుక్కీలు ఉన్నారు. మరి వాళ్ళని ఏం చేశారు ఈ పోలీసులు, జంగారెడ్డిగూడెం పోలీసులు? మరి డీకేడి సత్యాన్ని ఇంట్లో పేకాట ఆడుతున్నారా లేదని, లేదంటే అనుమానం వస్తే వెళితే ఈ పేకాట ఆడుతున్నట్టు కూడా వాళ్ళ దగ్గర ఆధారాలు ఉండాలి కదా. ఇవన్నీ ఏమైంది? ఈ ప్రశ్నలకి సమాధానం ఎవరిస్తారు? ఒక పలుకుబడి కలిగిన నాయకుడు, ఆ ప్రాంతాల్లో ఎవరికి ఆపదొచ్చినా ముందుండే వ్యక్తి డీకేడి సత్యనారాయణ గారు. మరి అలాంటి చోట మరి నిజంగా పేకాట ఆడుతున్నట్టు తెలిస్తే ఖచ్చితంగా పోలీసు వెళ్ళటం, తనిఖీలు చేయడం, కేసులు కట్టడం ఖచ్చితంగా చేయాల్సింది. మరి అక్కడ జంగారెడ్డిగూడెం పోలీసు వెళ్ళే సమయానికి పేకాట లేదు, పేకాట ఆట లేదు, అందరూ ఖాళీగా కూర్చుని మాట్లాడుకుంటుంటే కేసు రిజిస్టర్ చేశారని కూడా ఒక సమాచారం. రకరకాల బేరసారాలు జరిగినాయి కూడా తెలుస్తుంది. ఈ బేరసారాల్లో కేసు కడతామని, కేసు కట్టకుండా ఉంటామని, లేదంటే కేసులో లేకుండా చేస్తామని, ఇలా రకరకాల బేరసారాల మధ్య బీరువాలో ఉన్న లక్షల రూపాయలు జేబులోకి వెళ్ళింది కూడా తెలుస్తుంది. రికార్డెడ్గా చూపించిన 2,70,000లో మిగిలిన లక్షల రూపాయలు, మిగిలిన భారీ అమౌంట్ ఎవరి జేబులోకి వెళ్ళిందనేది చర్చ నడుస్తుంది. దీనిపైన పోలీస్ ఉన్నతాధికారులు ప్రత్యేకంగా తనిఖీ చేసి లేదంటే ప్రత్యేకంగా విచారిస్తే తప్ప లక్షలాది రూపాయలు ఎవరి జేబులోకి వెళ్ళి, ఎవరు దీని సూత్రధారులు, పాత్రధారులు ఎవరు, డీకేడి సత్యాన్ని ఇంటికి వెళ్ళినప్పుడు తనిఖీలకు వెళ్ళిన పోలీస్ ఎవరు, ఆ కీలక పాత్ర పోషించిన వ్యక్తి ఎవరు, ఆ ఇంట్లోంచి బీరువాలోంచి ఇచ్చిన లక్షల రూపాయలు తీసుకెళ్ళింది ఎవరు, ఎవరి జేబులోకి వెళ్ళాయి, అధికారంగా రికార్డెడ్గా చూపించిన అమౌంట్ ఎంత, పేకాట ఆడుతున్నారని, పేకాట ఆడకపోయినా పేకాట కింద అరెస్ట్, పేకాట కింద కేసు కట్టామని చెప్పి చెప్తున్నప్పుడు 2,70,000 కాకుండా మిగిలిన అమౌంట్ కూడా ఏమైంది, ఆ అమౌంట్ని తీసుకెళ్లిన వ్యక్తి ఎవరు, మరి దానికి లెక్కలు ఉన్నాయా లేవా, ఇది పెద్ద ప్రశ్నగా మారింది. మరి ఈ ఫుటేజ్ చూడండి మీరు, MTV కింద ఎక్స్క్లూజివ్ ఫుటేజ్లో మరి డీకేటి సత్యాన్ని ఇంట్లో ఎక్కడ కూడా పేకాట ఆడుతున్నట్టు ఆధారాలు కనిపించడం లేదు. ఇక్కడ ఈ సీసీ ఫుటేజ్లో పోలీసులు వెళ్ళి వాళ్ళతో ఆర్గ్యుమెంట్ చేయడం, మాట్లాడటం తప్ప ఆధారాలు ఎక్కడ కూడా కనిపించలేని పరిస్థితి. మరి సీసీ ఫుటేజ్లో నిజంగా పేకాట ఆడుతున్నప్పుడు ఖచ్చితంగా సీసీ ఫుటేజ్లో ఉండాలి కదా ఇవన్నీ. మరి సీసీ ఫుటేజ్లో లేనప్పుడు మరి ఎక్కడ పేక ఆడుతున్నారు వాళ్ళు? కావాలని జంగారెడ్డిగూడెం పోలీసుల్ని రెచ్చగొట్టేలా నేనే మంత్రి నేనే రాజు అనే వ్యక్తి వీళ్ళందరినీ రెచ్చగొట్టి అనేక రకాలుగా డీకేడి ఇంటిపైన పోలీసులు దాడి చేయాలి, పేక ఆడుతున్నారని చెప్పి జనంలో ప్రూవ్ చేయాలి, డీకేడి సత్యనారాయణ అనే వ్యక్తిని డ్యామేజ్ చేయాలి. ఇది నేనే రాజు నేనే మంత్రి యొక్క టార్గెట్ అని కూడా జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం మండలాల్లో పెద్ద చర్చ నడుస్తుంది. మరి దీనిపైన పోలీసు ఉన్నతాధికారులు తక్షణమే విచారణ చేస్తే డీకేడి సత్యానికి ఇంటికి వెళ్ళిన పోలీసుల్లో ఎవరు లక్షల రూపాయలు తీసుకెళ్లారు, అధికారంగా చూపించిన లెక్కలన్నీ, ఎవరి జేబులోకి ఎన్ని లక్షల రూపాయలు వెళ్ళాయి, దానికి బాధ్యులు ఎవరు, దీనిపైన పోలీసు ఉన్నతాధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూద్దాం. పేకాట అనేది ఎక్కడ ఆడినా ఖచ్చితంగా పోలీసు ఉక్కుపాదం మోపాల్సిందే. ఇప్పటికే mtv ద్వారా అనేక ప్రాంతాల్లో పేకాట ఆడుతున్నట్టు కూడా పక్కా ఆధారాలు తెచ్చాం. మరి ఇప్పటికీ కూడా కొన్ని చోట్ల పోలీసులు ఉదాసీన వైఖరి అవలంబిస్తూ ఉన్నారు. మరి జంగారెడ్డిగూడెం లాంటి ప్రాంతంలో మరి అక్కడ రకరకాల ప్రోద్బలాలు ఉంటాయి కాబట్టి మరి ఆ దిశగా జంగారెడ్డిగూడెం పోలీసులు అడుగులు వేస్తున్నారు. మరి జంగారెడ్డిగూడెం పోలీసులు మరి ఈ విధంగా చేయడానికి కారకులు ఎవరు, నడిపించింది ఎవరు, వెళ్ళినప్పుడు చేయాల్సిన పని ఏంటి? పేకాట ఆడే వాళ్ళ మీద కేసు కట్టాలి కానీ లక్షల రూపాయలు వసూలు చేసి రికార్డెడ్గా చూపించిన లెక్కలేండి. వీటి మీద పోలీసులు అధికారులు ప్రత్యేకంగా దృష్టి పెడితే వాస్తవాలు బయటకు వస్తాయి. మరి జంగారెడ్డిగూడెం పోలీస్ అంటేనే ఒక ప్రత్యేకతలా కనిపిస్తుంది ఈ జిల్లాలో. మరి అక్కడ ఎవరు ఆ జంగారెడ్డిగూడెం పోలీసు జోలికి వెళ్ళటానికి పోలీసు ఉన్నతాధికారులు ఎందుకు దృష్టి పెట్టడం లేదు? ఒకే ప్రాంతంలో ఎంతకాలం నుంచి పనిచేస్తారని కూడా పెద్ద చర్చ నడుస్తుంది. మరి అదే ప్రాంతంలో జంగారెడ్డిగూడెం పోలీసు సంబంధించిన కొంతమంది సన్నిహితులు కూడా పేకాట బుక్కీలుగా, క్రికెట్ బుక్కీలుగా ఉన్నా కూడా ఎందుకు వాళ్ళ జోలికి వెళ్ళట్లేదు, తెర వెనక మంత్రం నడుపుతుంది ఎవరు అనే దాని మీద కూడా పోలీసు దృష్టి పెట్టాలని కూడా జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల ప్రజలు కోరుకుంటున్నారు. Thank you.
చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
GV Mall, shop and celebrate, Vijay Vihar Centre, RR Peta, Eluru.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.